అనంతపురం జిల్లా యాడికి మండలంలోని గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టిన తొమ్మిది మంది ముఠాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న యాడికి పోలీసులు.
మన యాడికి మండలము గుడిపాడు గ్రామ కొండల్లో కమ్మగిరి స్వామి గుడి దగ్గర రెండు గుళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి. అక్కడ కొంతమంది వ్యక్తులు గుప్త నిధులు ఉన్నాయి అని చెప్పేసి పారా పికాసులు వీటితో ఆడ తవ్వడం ప్రారంభించారు. ఈ విషయం తెలిసి మన అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అన్బురాజన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నా పర్యవేక్షణలో సిఐ నాగార్జున రెడ్డి, యాడికి పిఎస్ వారి సిబ్బంది అందరూ కలిసి నిన్న సెవెన్ థర్టీకి అక్కడికి వెళ్ళి వారిని పట్టుకొని వారి సమక్షంలో ఉన్నటువంటి ఒక ఎనిమిది సెల్ ఫోన్స్, పారా పికాసి అంటే వాడు వాడినటువంటి పనిముట్లను వీటన్నిటిని కూడా సీజ్ చేసి వారిని తీసుకురావడం జరిగింది. వారిని విచారిస్తే వారిలో చింతకాయల నగేషు అనే వ్యక్తికి దేవుడు మూఢనమ్మకం, సెంటిమెంట్, దేవుడు ఒలిలోకి వస్తాడని అతను చెప్పిన దాన్ని బట్టి అక్కడ గుప్త నిధులు ఉన్నాయని చెప్తే ఆ బోయారెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఈ చింతకాయల నగేషు, రామచంద్ర, కొట్టం హరి వీరందరూ, వీరితో పాటు ఇంకా ఒక ఐదు మంది, టోటల్ ఒక తొమ్మిది మంది కలిసి అక్కడికి వెళ్ళి అక్కడ గుప్త నిధుల కోసం వాళ్ళు తవ్వడం ప్రారంభించారు. అది తెలుసుకొని మన సిఐ గారి ఆధ్వర్యంలో వారందరినీ అరెస్ట్ చేసి ఒక నాలుగు బైకులు ప్లస్ ఎనిమిది సెల్ ఫోన్స్, తర్వాత పనిముట్లను సీజ్ చేసి వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you అండి.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
నైన్ నైన్.
నైన్.